Hi hello friends, today special ఎండు చేపల ఫ్రై. ముందుగా చేపల్ని తీసుకొని నీట్గా కడుక్కొని ఇలా తలకాయలు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం కారం, మసాలా, లెమన్ వేసి కలుపుకొని ఈ చేపలకి పట్టించుకోవాలి. ఇలా మొత్తం తిప్పుకుంటా ఇలా పట్టించుకోవాలి, ఫిష్కి మొత్తం పట్టేదాకా కారం మసాలా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఇవి ఆయిల్ వేడయ్యాక చేపలు వేసుకోవాలి. మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేపల్ని, ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుంటే ఒక్కొక్కటి ఇలా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఎలా ఫ్రై అవుతున్నాయో. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి ఇదే ఆయిల్లో తాలింపు ఫ్రెండ్స్. 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఎల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి సముద్రపు ఎండు చేపలు. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ లాస్ట్లో వేస్తే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, చేపలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో మనం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలండి. మాకైతే సాల్ట్ సరిపోలేదండి, అందుకే మేము కొంచెం సాల్ట్ వేస్తున్నాము.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తే మన ఎంతో రుచికరమైన సముద్రపు ఎండు చేపల ఫ్రై రెడీ అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.